ఒక్కోసారి లేట్ అవ్వచ్చేమో కానీ వాళ్ళు టార్గెట్ చేస్తే చావడం మాత్రం పక్కా. ఇది ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్ ట్రాక్ రికార్డ్. 500కు పైగా రహస్య ఆపరేషన్లతో 1000 మందికి పైగా శత్రువుల అంతం చేసింది మొసాద్. ఇజ్రాయెల్కి కంట్లో నలుసులా మారిన ఇద్దరు మోస్ట్ వాంటెడ్స్ తాజాగా హతమయ్యారు. ఇరాన్ రక్షణలో ఉన్న Hamas Chief Ismail Haniya హత్యకు గురైన నెక్స్ట్ డేనే హమాస్ మిలిటరీ చీఫ్, ఇజ్రాయెల్పై దాడుల వ్యూహకర్త మహమ్మద్ డైఫ్ హతమయ్యాడు. అయితే ఇందులో ఒకటి మాత్రమే తన ఖాతాలో వేసుకుంది ఇజ్రాయెల్. మరి అలాగైతే ఇంకో మర్డర్ సంగతి ఏంటి? ఇప్పుడు ఇదే పశ్చిమాసియాలో మంట రేపుతోంది.
పర్ఫెక్ట్ స్కెచ్ గీశారు, పక్కాగా ప్లాన్ చేశారు, టైం కోసం వెయిట్ చేశారు, సైలెంట్ గా లేపేశారు. ఇది Hamas Chief Ismail Haniya హత్యకు ప్రత్యర్థులు రచించిన కిల్లింగ్ వ్యూహం. గత అక్టోబర్లో ఇజ్రాయిల్లో మారణహోమం సృష్టించింది హమాస్. దీనికి పథక రచన చేసిన హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా ఇటీవల ఇరాన్లో హత్యకు గురయ్యాడు. టెహ్రాన్లో హనియా ఉంటోన్న ఇంటిపై క్షిపణులతో దాడి చేసినట్లు తొలుత వార్తలొచ్చాయి. బాంబు పేలుళ్లో హనియాను హతమార్చినట్లు తాజాగా న్యూస్ బయటకొచ్చింది. పక్కా ప్లాన్తో అతని హత్య జరిగిందని, ఇందుకోసం 2 నెలల ముందే ఆ ఇంట్లో బాంబును అమర్చినట్లు అంతర్జాతీయ పత్రికలు చెబుతున్నాయి. టెహ్రాన్లోని విలాసవంతమైన గెస్ట్ హౌస్లో హత్యకు గురయ్యాడు హనియా. ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్కి చెందిన ఓ పెద్ద భవన సముదాయంలో ఈ అతిథి గృహం ఉంది. దీన్ని ఐఆర్జీసీ తమ రహస్య సమావేశాలకు, ముఖ్యమైన నేతలకు ఆతిథ్యమిచ్చేందుకు ఉపయోగిస్తుంది. ఇక్కడ నిత్యం ఐఆర్జీసీ బలగాలు పహారా కాస్తుంటాయి. అత్యంత భద్రత నడుముండే ఈ గెస్ట్ హౌస్ కు హనియా వస్తాడని తెలుసుకున్న ప్రత్యర్థులు దాదాపు 2 నెలల క్రితమే ఇక్కడ బాంబును అమర్చారు. అప్పట్నుంచి సరైన టైం కోసం ఎదురుచూశారు. ఇటీవల హనియా ఆ గెస్ట్ హౌస్ కు రాగానే దుండగులు రిమోట్తో బాంబును పేల్చేశారు. ఇరాన్ అధ్యక్షుడి ప్రమాణ స్వీకారానికి హాజరై ఇంటికి తిరిగి వచ్చిన కాసేపటికే హమాస్ చీఫ్ హత్యకు గురయ్యారు. ఈ పేలుల్లో హనియాతో పాటు అతని వ్యక్తిగత సహాయకుడు కూడా హతమయ్యాడు. టెహ్రాన్లో జరిగిన ఇస్మాయిల్ హనియా అంతిమయాత్రలో వేల మంది ప్రజలు పాల్గొన్నారు. టెహ్రాన్ విశ్వవిద్యాలయంలో హనియా అతని బాడీగార్డ్కు ఇరాన్ సుప్రీం నేత అల్ ఖమేనీ నివాళులర్పించారు. హనియా మృతదేహాన్ని ఖననం కోసం ఖతార్కు తరలించనున్నారు.
Hamas chief Ismail Haniya హత్యతో ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య మరోసారి ఉద్రిక్తతలు భగ్గుమన్నాయి. తమ భూభాగంలోనే హమాస్ నేతను హత్య చేయడాన్ని జీర్ణించుకోలేకపోతోంది ఇరాన్. ఈ దాడిని ఇజ్రాయెల్ చేయించిందని ఆరోపిస్తోంది ఇరాన్. ఈ క్రమంలోనే టెల్ అవీవ్పై ప్రత్యక్ష దాడికి ఇరాన్ సుప్రీం నేత ఐతుల్లా అలీ ఖమేనీ ఆదేశించినట్లు వార్తలొస్తున్నాయి. హనియా హత్యకు గురైనట్టు ప్రకటన చేసిన కొద్దిసేపటికే జాతీయ భద్రతా మండలి అత్యవసర సమావేశం ఏర్పాటు చేసిన ఖమేనీ ఈ మేరకు ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తోంది. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ఇరాన్ ఇలాంటి సమావేశాన్ని నిర్వహిస్తుంది. ఏప్రిల్లో సిరియాలో ఇద్దరు ఇరాన్ మిలిటరీ కమాండర్లను వైమానిక దాడిలో ఇజ్రాయెల్ హతమార్చినప్పుడు కూడా ఇదే తరహా సమావేశాన్ని నిర్వహించారు. ఇరాన్ ఆరోపణలపై ఇప్పటి వరకు ఇజ్రాయెల్ స్పందించలేదు. అయితే హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హనియా హత్య నుంచి ఆ మిలిటెంట్ సంస్థ తేరుకోకముందే మరో కీలక ప్రకటన చేసింది ఇజ్రాయెల్. హమాస్ సైనిక విభాగాధిపతి మహమ్మద్ డైఫ్ ని హతమార్చినట్లు స్పష్టం చేసింది. దక్షిణ గాజాలోని ఖాన్ యూనిస్ పై గత నెల 13న చేసిన దాడిలో డైఫ్ మరణించినట్టుగా తెలిపింది. ఆ దాడి తర్వాత డైఫ్ మరణించాడా లేదా అనే విషయాన్ని ధృవీకరించుకోవడానికి తమకు సమయం పట్టిందని ఇజ్రాయెల్ సైనిక వర్గాలు పేర్కొన్నాయి. గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ మిలిటెంట్లు జరిపిన దాడి వెనుక కీలక సూత్రధారుల్లో ఈ డైఫ్ ఒకడు. ఈ దాడిలో దాదాపు 1200 మంది ప్రాణాలు కోల్పోయారు. దీంతోనే గాజా యుద్ధం ప్రారంభమైంది. డైఫ్తో పాటు మరో కీలక నేత యాహ్యా సిన్వార్ కోసం కూడా ఇజ్రాయెల్ గాలిస్తోంది. హమాస్ కీలక సైనిక విభాగం అల్కసామ్ బ్రిగేడ్ వ్యవస్థాపకుల్లో డైఫ్ ఒకడు. గాజాలోని సొరంగ మార్గాల నిర్మాణం వెనుక కూడా ఈ డైఫ్ పాత్ర ఉంది. ఇజ్రాయెల్లో జరిగిన అనేక ఆత్మాహుతి దాడుల్లో కూడా ప్రధాన నిందితుడు డైఫ్. దాన్ని అంతమొందించడానికి ఇజ్రాయెల్ గూఢచర్య సంస్థ మొసాద్ 7 ఆపరేషన్లు చేపట్టింది. ప్రతిసారి వెంట్రుక వాసిలో తప్పించుకున్నాడు. గతేడాది అక్టోబర్లో ఆపరేషన్ అల్-అక్సా స్టార్మ్ మొదలైందంటూ ప్రకటించింది డైఫే. ఇజ్రాయెల్పై రాకెట్ల వర్షానికి రూపకర్త కావడంతో మరోసారి తీవ్రంగా జల్లెడబట్టిన ఇజ్రాయెల్ ఎట్టకేలకు ఈ హమాస్ కీలక నేతను హతమార్చింది. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు కొనసాగుతున్న వేళ ఇజ్రాయెల్ పైకి రాకెట్లు ప్రయోగించింది ఉగ్ర సంస్థ హెజ్బొల్లా. లెబనాన్లోని చెబా గ్రామంపై ఇజ్రాయెల్ దాడులకు ప్రతీకారంగానే తాము రాకెట్లు ప్రయోగించినట్లు హెజ్బొల్లా ప్రకటించింది. హెజ్బొల్లా దాడులకు ప్రతీకారంగా తాము కూడా వెంటనే రాకెట్లు ప్రయోగించినట్టుగా తెలిపింది ఐడిఎఫ్. ఇజ్రాయెల్ హెజ్బొల్లా మధ్య ఉద్రిక్తతలు పెరుగుతుండటంతో లెబనాన్లోని భారత పౌరుల్ని హెచ్చరించింది బీరుట్లోని భారత రాయబార కార్యాలయం. ఇటీవలి పరిణామాలతో దాడుల ముప్పు పొంచి ఉందని భారతీయులందరూ దేశాన్ని విడిచి వెళ్లాలని స్పష్టం చేసింది. తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడే ఉండాల్సి వస్తే అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఈ వరుస పరిణామాల నేపథ్యంలో హమాస్ ఇరాన్ నుంచి ముప్పు పొంచుందని ఇజ్రాయెల్ రక్షణ దళం హై అలర్ట్ ప్రకటించింది. మరోవైపు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో మాట్లాడారు. ఇరాన్ ముప్పు నుంచి టెల్ అవీవ్కు భద్రత కల్పిస్తామని అధ్యక్షుడు హామీ ఇచ్చినట్టుగా తెలిపింది White House. Russia, Ukraine, Israel, పాలస్తీనా వార్తో ఇప్పటికే సతమతమవుతోన్న ప్రపంచ దేశాల్ని ఇప్పుడు ఈ తాజా పరిణామాలు మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి.